హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో సులభంగా రుచికరంగా ఉండే బీన్స్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము.
బీన్స్ తాలింపు చేసుకుందాము. ఫ్రై ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. కొంతమంది చిన్న చిన్న ముక్కలుగా కూడా తరుక్కుంటారు. ఇట్లా తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పులిహోరకి కాంబినేషన్ కూడా భలే బాగుంటుంది. కుక్కర్ తీసుకున్నాను, దాంట్లో ఈ బీన్స్ ముక్కలన్నీ వేసేద్దాము. తొందరగా అయిపోతుంది అనమాట ఇట్లా చేసుకుంటే. విడిగా ఉడకబెట్టుకున్నాం అనుకోండి చాలా లేట్ అవుతుంది. ఎందుకు మనకు తొందరగా అయిపోయేది కదా, క్యారియర్లకు కానీ ఇంట్లో వంట తొందరగా అయిపోతే బాగుంటుంది. అందుకని కుక్కర్లో వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, కొద్దిగా వాటర్, ఎక్కువ అవసరం లేదు. హాఫ్ గ్లాస్ వేసినాను వాటరు. చూడండి, కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంతవరకు స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక విజిల్ వచ్చింది చూడండి, స్టీమ్ పోయింది కదా. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, అంతే, ఒక విజిలే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట. ఎక్కువ పెట్టేసామంటే పిచ్చి పిచ్చి అయిపోతుంది. చూడండి, బాగా చూడు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. ఈ వాటర్ వేస్ట్ చేయకూడదు అనమాట. ఈ వాటర్ని అట్లే పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టినాను, చిన్న స్పూన్ ఇది. చూడండి, 1.5 స్పూన్ వేస్తాను. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, ఎంత ఫ్రై అయినా కూడా మనం ఆయిల్ తక్కువ తినాలి కదా, కొద్దిగా వేసుకోండి. చూడండి, ఒక స్పూను ఆవాలు వేసుకుందాము. చూడండి, ఒక స్పూను పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు వేసుకుందాము. ఈ టైంలో ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను, మీరు ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. కరివేపాకు ఈ రెండింటిని వేసేద్దాము. వేసి కొంతసేపు వేపుకుందాం. సిమ్లోనే చేసుకోండి. కొంతసేపు వేగనిద్దాము. ఈ పచ్చి పచ్చిగా ఉండేది పోయేంతవరకు వేపుకుంటాం, కొద్దిగా సేపే. చూడండి, ఈ టైంలో మనము తెల్లగడ్డల్ని ఒక 3 పాయల్ని ఇట్లా దంచి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఆనియన్స్కి. ఆ ఫ్రైలో ఆనియన్ తినేటప్పుడు కొంచెం బాగుంటుంది కదా, అందుకని. చూడండి, ఇంకంతే. ఇప్పుడు వేగిపోయింది అనమాట ఆనియను. ఇప్పుడు బీన్స్ని వేసేద్దాము. చూడండి, వాటర్ కూడా పోసేసాను అనమాట దీంట్లోనే. ఆ వాటర్ వేస్ట్ చేయకూడదు కదా. ఇప్పుడు దీంట్లోనే ఇట్లే ఉడికిపోతుంది, ఆవిరైపోతుంది కదా అది, అట్లే ఉడకనిండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకే అనమాట. కొంతసేపులో ఇంకిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకుందాము. ముందు వేసినాము, కొద్దిగా వేసినాను. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం వేసుకుందాము. మళ్ళీ పప్పుల పొడి వేసుకుంటాం మనము. కానీ మీకు పప్పుల పొడి ఇష్టం లేదంటే ఇప్పుడే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేను పొడిలో కొద్ది కారం వేసుంటాను కాబట్టి తగ్గించాను అనమాట. చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది.
బాగా మంట తగ్గించుకోండి. చూడండి, ఈ టైంలో మనం ఏం చేయాలంటే, పొడింది చూడండి, మన ఛానల్లో ఉండే పౌడరు, ఇది వేసుకుందాం. బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ పొడి అన్నంలో కలుపుకొని తినేదానికైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. చూడండి, అంతే, స్టవ్ ఆపేస్తాను. చూడండి, మన బీన్స్ తాలింపు రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా. ఓకే, ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
చూసారుగా, Beans Fry రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే రుచి మరింత పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.